హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలతో ఫ్రై అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చిరొయ్యలతోటి చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. మీకు గనక పచ్చిరొయ్యలు దొరికితే ఒకసారి ఇలా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇది బిర్యానీలోకైనా సరే, రైస్లోకైనా సరే, అలాగే చపాతీల్లోకి చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇది చే తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా ఈజీగా అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే పచ్చిరొయ్యలను అయితే తీసుకోవాలి. వీటిని క్లీన్ చేసుకోవడం కూడా ఎలాగో చూపిస్తాను చూడండి. పచ్చిరొయ్యలు కనుక ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మీరు ఇందులో వేడి వాటర్ అయితే వేసుకుంటే చాలా తొందరగా వస్తాయండి. ఈ తొక్కంతా తొందరగా వచ్చేస్తుందండి. అలా వేడి వాటర్ వేసేసుకుని అవి తీసేసుకున్న తర్వాత మళ్ళీ చల్లగా ఉన్న వాటర్ వేసేసుకుని అవి కూడా వంపేసిన తర్వాత తీసుకుంటే ఈ తొక్క ఈ తొక్క అంతా చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలా కూడా చేయొచ్చు. ఇక్కడైతే నేను మామూలుగానే క్లీన్ చేయడం చూపిస్తున్నాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత దీనిపైన అయితే ఇలా ఇలా దారంలా ఉంటుందండి. ఇది కూడా తీసేసుకోవాలి పచ్చిరొయ్యలకి. ఇది కూడా తీసేసుకుని అన్ని రొయ్యలని అయితే ఇలా క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఇక్కడ నేను ఒక ఎల్లుల్లిపాయ అయితే తీసుకుని ఇలా రేకల కింద చేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, అలాగే యాలక్కాయ, రెండు లాంగ్ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క. ఇక్కడ కారం కోసం అయితే పది ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం మీడియం సైజుగా ఉన్నాయండి. ఇవన్నీ మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా డ్రైగానే పట్టుకోవాలండి, వాటర్ అయితే వేయకూడదు. వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే బాగోదండి టేస్ట్. ఇలా మనం ఫ్రై కదా చేస్తున్నాం, అందుకోసం అయితే ఇలాగే డ్రైగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకుని అయితే ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వాటర్ అయితే ఏం వేయలేదండి. ఇప్పుడైతే ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులో ఒక మూడు గరిటెల ఆయిల్ వేసుకుని, చూస్తున్నారు కదా పచ్చిరొయ్యలు అయితే ఇలా క్లీన్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోండి. ఈ ఆయిల్లో అయితే కొంచెం పసుపు వేసుకుని ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే వేసేసుకుని వేయించుకోవాలండి.
ఇవి బాగా వేగాలండి. వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. మనకి ఆయిల్ ఇలా ఫ్రై పైకి వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అంతా వచ్చిన తర్వాత, వాటర్ ఇంకిపోయిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అదే కళాయిలో నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు వీటిని అయితే అదే ఆయిల్లో వేసేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చండి. మనం స్నాక్స్లా తినేలా అయితే ఉల్లిపాయలు వేయక్కర్లేదు. ఇక్కడ మనం రైస్లోకి చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయలు కూడా వేసుకుంటే మనకి రైస్లోకి అది బిర్యానీలోకైనా మనకి బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయలు వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలుని ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా డ్రైగానే మనం మసాలా పట్టుకోవాలండి. వాటర్ అయితే ఏం వేయకూడదు. మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనకి మసాలా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మసాలా వేసేసిన తర్వాత ఇది బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. పచ్చివాసన అయితే అసలు లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇది ఫ్రై చేసుకునేటప్పుడే ఇందులో మనం ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి, సాల్ట్. అలాగే మనం పక్కన పెట్టుకున్న ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా వేసేసుకుని వే ఇలా ఒకసారి బాగా కలుపుకుని ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టేసుకుని మంటనైతే సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఐదు నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి బాగా ఫ్రై అయిపోయి పచ్చిరొయ్యలు మసాలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. మనకి ఇంకా పచ్చిరొయ్యలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనం ఇంక సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే. మీరు కూడా తిన్నారంటే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నారు కదా, పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు మనం ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసేసుకుని తినేయచ్చండి. పిల్లలకి కూడా ఇలా పెట్టొచ్చు. లేదు బిర్యానీలోకైనా మనం చపాతీల్లోకైనా సరే ఇలా చేసుకుని తినొచ్చు. చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితేనే. ఇంతలా చెప్తున్నానని కాదు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి.
అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.